హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే వరలక్ష్మి వ్రతం రోజు ఫుల్ డే వ్లాగ్ అండి. నేనైతే సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే ప్రసాదాలకైతే స్టవ్ పైన అయితే పెట్టేశానండి. స్టవ్ తుడిచేసి పసుపు కుంకుమ అయితే పెట్టాను. అలానే ప్రసాదం గిన్నెలకు కూడా పసుపు కుంకుమ పెట్టి స్టవ్ పైన అయితే పెట్టేశానండి. వైట్ రైస్ అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. అదైతే పెరుగన్నంకి, పులిహోరకి, అలానే ఉప్పు పొంగలి, బెల్లం పొంగలి, మళ్ళీ వచ్చి పరమాన్నం చేస్తున్నానండి ఉట్టి పాలతోనే. ఇక్కడైతే అన్ని ప్రసాదాలు అయిపోయాక ఒకసారి అయితే చూపిస్తున్నాను. సుండలు కూడా నానబెట్టానండి. సుండలు కూడా కొన్ని ఉడకబెట్టాను, కొన్ని వాయినంలోకి ఇవ్వడానికి. అలానే నానబెట్టిన సుండలు అట్లే పెట్టేశాను. ఇక్కడ చింతపండు పులిహోర కూడా చేశానండి. ఇది బెల్లం ప్రసాదము. ఇదైతే పరమాన్నం అండి, ఓన్లీ పాలతోనే చేశాను. ఇదేమో ఉప్పు పొంగలి. ఇలా ప్రసాదాలంతా అయిపోయాక నేనైతే ఇంకా దేవుడినంతా రెడీ చేసేసి దేవుడికైతే పెట్టేశానండి ప్రసాదాలంతా. అమ్మ కూడా రాలేదు, నేనే ఒకటే చేసుకున్నాను. సింపుల్గా అయితే ఇలాగ చేసుకున్నాను. అన్ని ప్రసాదాలు దేవుడి ముందరైతే పెట్టేసి ఇక్కడ ఒక చీర బ్లౌజ్ అయితే పెట్టానండి దేవుడికైతే. అమ్మవారిని అయితే ఇలా సింపుల్గా అయితే రెడీ చేశానండి. శారీ అయితే కట్టలేదు, బ్లౌజ్తోనే రెడీ చేసేసాను. ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా కర్పూరంతో హారతి కూడా ఇచ్చేసాను. ఇది నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసింది ఇది 5వ సంవత్సరం అండి. ముందు నేను కూడా చేయలేదు, నాకు ఇది చేస్తారని తెలియదండి. మా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళైతే చేయలేదు, నేను కూడా చేయొచ్చో లేదో అన్నట్టు పెళ్ళైన కొన్ని సంవత్సరాల వరకు అయితే చేయలేదు. మళ్ళీ ఇంకా వేరే స్వామిని అడిగితే ఇది ఎవరన్నా చేసుకోవచ్చు, మీ శక్తి కొలతకి చేసుకోండి, ఇదేం తప్పేం కాదు అనేసి అని చెప్తే ఇంక అప్పటి నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లల దగ్గర కూడా హారతి అయితే ఇప్పించేశాను. మా వారైతే డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా పిల్లలు నేనే ఇలా రెడీ చేసుకొని దేవుడికైతే ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి.
ఈరోజు అమ్మ కూడా ఇంకా ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఈవినింగ్ అయితే వస్తానని చెప్పింది. ఇంక ఇలా అయితే పూజ అయితే అయిపోయింది. ఆ తర్వాత అయితే పిల్లలకైతే నేను ప్రసాదాలు అయితే వేయించేసానండి. పిల్లలు పాపం పొద్దున్నే లేసేసారు. వాళ్ళ ఆకలి అంటుంటే ఇంకా హారతి అవ్వడము, పిల్లలకైతే ప్రసాదాలు అయితే వేయించేసి వాళ్ళని తినేయమని చెప్పి ఇంకా నేనైతే ఓపికగా కూర్చొని అమ్మవారి మంత్రం అయితే 108 సార్లు అయితే చదువుకొని నా పూజ అయితే అలా పూర్తి చేసుకున్నానండి. ఇంకా నేను కూర్చొని చదువుదాం అనుకుంటే పిల్లలు మమ్మీ ఆకలి అని చెప్పారు. ఇంకా వాళ్ళకైతే ప్రసాదాలన్నీ కొంచెం కొంచెం అయితే వేయించేసాను ఇద్దరికి అయితే. ఇంకా వాళ్ళైతే తినేసారండి. ఆ తర్వాత నేను మళ్ళీ అమ్మవారి దగ్గర కూర్చొని మంత్రం అయితే చదువుకున్నాను. నాకు కరెక్ట్గా చేసేది రాదండి. ఇలా నాకు వచ్చినంత నేను చూసినంత అయితే నేర్చుకొని ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా నేను కూడా మంత్రం చదువుకొని నా పూజ అయితే పూర్తి చేసుకునేసాను. ఇదైతే ఈవినింగు అండి. అమ్మ వచ్చాక మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేశాను. ఈవినింగు దీపం పెట్టేశాను అమ్మవారి దగ్గర, దేవుడి దగ్గర అయితే. ఆ తర్వాత వాయినం కోసమని ముత్తైదులనైతే పిలిచాను, 9 మందినైతే. అలానే ఇక్కడ పసుపు అయితే కలిపి పెట్టేశాను కాళ్ళకి పోయడానికైతే. ఇక్కడ అమ్మ అయితే పొద్దున హారతి ఇవ్వలేదు కదా, అందుకని అమ్మ అయితే హారతి ఇస్తుంది. ఇక్కడ వచ్చింది వచ్చి మా పెద్ద మామ కూతురు అండి, అమ్మ వాళ్ళ అన్న కూతురు. నేను ఈ వారం పూజ చేస్తున్నానని మా అక్కనైతే పిలిచాను. అక్క ఈ వారం పూజ చేయలేదు అని చెప్పింది. ఇంకా సరే అక్క నేను చేసుకుంటున్నాను, నువ్వు రావా అని చెప్పాను. అక్క కూడా ఈవినింగ్ వచ్చింది. ఇంకా అక్క అమ్మ అయితే అమ్మవారికి అయితే హారతి ఇచ్చేశారు. నేనైతే చేయాలా వద్దా అనుకుంటా ఉన్నాను. అమ్మ అయితే ఆపొద్దులే అమ్మ, నువ్వు స్టార్ట్ చేసినాక నిలపద్దు, ఇంకా చెయ్యి అని చెప్పింది. ఇంకా ముందు రోజు రాత్రి ఇంకా మా వారు పొద్దున్న కుండరు అనేసి అని ఆ రోజు రాత్రి అయితే అన్నీ తెచ్చుకొని ఇలా సింపుల్గా అయితే నేను అమ్మవారిని అయితే ఇలా పూజ చేసుకున్నానండి.
అమ్మనుంటే ఇంకా అమ్మవారిని అయితే ఇంకా బాగా రెడీ చేసి ఉండొచ్చు, అమ్మ హెల్ప్ తీసుకొని. ఇంకా నేను ఒక్కటే కాబట్టి నాకు వచ్చినంతలో నేను చూస్తూ ఇలా అయితే యూట్యూబ్లో చూస్తూ అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళ పిల్లలు మా పిల్లలు అయితే బాగా ఫ్రెండ్స్. వాళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. స్కూల్ ఉండడం వల్ల పిల్లలైతే అంతగా కలుసుకోవటమే లేదండి. ఇప్పుడు వచ్చారు, వాళ్ళైతే భలే హ్యాపీగా ఉండారు. ఇంకా అక్క కూడా పూజ చేసేసింది. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ పాదాలకైతే పసుపు పూసి అమ్మకైతే ఫస్ట్ వాయినం అయితే ఇస్తున్నాను. ఫస్ట్ అయితే మన కన్న తల్లికి అత్తమ్మ ఉంటే అత్తమ్మకి అయితే ఇవ్వాలి. మా అత్తమ్మ లేదు కాబట్టి ఫస్ట్ అయితే అమ్మకైతే ఇస్తున్నాను. మా అక్కని రమ్మంటే ఫస్ట్ అత్త ఉంది కదా నాకన్నా పెద్దది, అత్తకి ఇవ్వు అని చెప్పింది. ఇంకా ఫస్ట్ అయితే అమ్మకి ఇచ్చి అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మా అక్కకు కూడా ఇచ్చానండి. ఈరోజు వచ్చే ముత్తైదుల్ని అమ్మవారితో సమానంగా అయితే భావించి ఇలాగైతే పసుపు కాళ్ళకైతే పూసి కుంకుమ పెట్టి వాళ్ళ దగ్గర వాయనం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. అలానే 9 మంది ముత్తైదుల కూడా ఇచ్చేసాను. అలానే మా లసీకి మా అక్క కూతురు కూడా ఉందండి. పాపకు కూడా వాళ్ళని కూడా అమ్మవారితో సమానంగా అయితే వాళ్ళకు కూడా కాళ్ళకి పసుపు పూసి తాంబూలం అయితే ఇచ్చానండి. వాళ్ళు కూడా పసిపిల్లల్లో కూడా అమ్మవారు ఉంటుందండి. ఈరోజు పిల్లలకు పూస్తే కూడా మంచిది. నేను ప్రతి సంవత్సరం అయితే మా అక్క నా దగ్గర కంపల్సరీ వస్తుందండి ఈ వ్రతం చేసినప్పుడు. ఇంకా మా లసీకి మా స్ఫూర్తి పాపకైతే ప్రతి ఇయర్ అయితే ఇలా నేనైతే పూస్తున్నాను. ఇంక ఇక్కడ అక్కకైతే పాదాలకైతే పసుపు అయితే పూసి ఇంకా కుంకుమ పెట్టించి అక్క దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అక్కకైతే ఇచ్చాక అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. అలానే మా అక్క కూతురికి మా లసితకు కూడా పసుపు అయితే పూసానండి, మంచిదనేసని. ఈరోజు వ్రతం చేసుకున్నాం కదా, పిల్లలకు పూస్తే కూడా మంచిది. ఇంకా వాళ్ళు కూడా పూపించుకున్నారండి.
ఇంకా పిల్లలిద్దరికైతే పూసేశాక అక్క బయలుదేరే వాళ్ళనింది. ఇంకా అందుకని నేనైతే టీ పెట్టేశాను. అలానే ప్రసాదాలు అయితే పెట్టాను. అక్క అయితే బయలుదేరేసిందండి. అక్క అయితే తిరుచానూరులో ఉంటుంది. ఇంకా అక్కడ అమ్మవారు ఊరేగింపు వస్తుందంట, తిరుచానూరు అమ్మవారు అయితే పద్మావతి అమ్మవారు. ఇంకా అందుకని అక్క అయితే బయలుదేరేసింది. ఆ తర్వాత 7 మంది ముత్తైదులకైతే నేను వాయినం అయితే ఇచ్చి పంపించాను. ఆ తర్వాత అమ్మ అయితే నాకు కూడా పూసిందండి. ఇలాగ పాదాలకైతే పసుపు అయితే నేను కూడా పూసుకున్నాను పొద్దున. ఇంకా అమ్మ ఒకరికి కూడా పూయలేదని ఇంకా నాకైతే పూసింది. నీకు కూడా పూస్తానురా మంచిది అని చెప్పి ఇంకా అమ్మ దగ్గర అయితే ఇలా పూసుకొని అమ్మ దగ్గర తాంబూలం అయితే తీసుకొని అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇలా అయితే నా వరలక్ష్మి వ్రతము జరిగిందండి. నేనైతే నాకు తెలిసి తెలియక ఇలా సింపుల్గా అయితే నా వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి. మీకు కూడా ఈ అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో అయితే పూర్తి చేసేస్తున్నానండి. నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే ఇంతే అండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సరితా వ్లాగ్స్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.